Welcome back to my channel. సమ్మర్లో వడియాలు చేస్తున్నాను, ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా అయితే నైట్ ఒక రెండు కప్పుల వరకు అయితే రైస్ నానబెట్టుకోవాలన్నమాట. అందులోనే అలాగే సగ్గు బియ్యం కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మనమైతే రైస్ని బాగా మిక్సీ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మిక్సీ చేసుకోవాలి. గ్లాస్కి నాలుగు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకొని వాటర్ బాగా హీట్ చేసుకోవాలి. ఇవి హీట్ అయిన తర్వాత మనమైతే ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యం కూడా వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పైకి తేలిన తర్వాత బాగా ఉడికిన తర్వాత మనమైతే సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. మనం ముందుగా అయితే మిక్సీ చేసుకున్న పిండిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలన్నమాట. కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. సాల్ట్ కూడా మనకి సరిపోయినంత వరకు వేసుకోవాలి, తక్కువనే వేయాలండి. ఉడికించుకోవాలన్నమాట. పది నుంచి పదిహేను నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకొని పచ్చిమిర్చి కూడా దించే ముందు వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చల్లగా అయిన తర్వాత మనమైతే బాగా మిక్స్ చేసుకొని ఒక పావు గంట తర్వాత అయితే మనం వడియాలు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా వాటర్లో చేయి తడుపుతూ మనము వడియాలు అయితే పెట్టుకుంటున్నాము. ఇలా అయితే మనకి చెయ్యి కూడా బాగా కాలకుండా ఉంటుంది, చల్లగైనా పర్వాలేదండి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వడియాలను అయితే పెడుతున్నాను నేను. వడియాలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎండలు కొంచెం తక్కువగా ఉండేటప్పుడు పెట్టుకోండి, మార్నింగ్ అయితే మనకి ఈజీగా ఉంటుంది. చూపిస్తున్నాను కదా, ఇలా అయితే వడియాలు వచ్చాయి. దీన్ని ఫ్రై కూడా చేస్తున్నాను. బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ మనమైతే ఫ్రై చేసుకుంటే వడియాలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే please subscribe my channel. Bye.